శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రం మహిళలందరూ తప్పకుండా ప్రతిరోజు చదవవలసిన స్తోత్రం. ఇది ఎంతో శక్తివంతమైంది. ఇది చదవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మనం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించే మంత్రాలు దీనిలో చాలా ఉన్నాయండి. ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్రం చదివిన తర్వాత ఈ మంత్రం చదవండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఈ మంత్రం పఠించటం వల్ల శుభాన్ని, ఆధిపత్యాన్ని, ఉన్నత శ్రేణి, ప్రమోషన్, జీతం, ఐశ్వర్యం వస్తాయండి. యాభై రెండు శుక్రవారాలు నూట ఎనిమిది సార్లు పఠిస్తే అనుకున్న పదవి లభిస్తుంది. ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్, సంతోషాన్నిచ్చే జీతం లభిస్తాయి. ఏ మంత్రం చదివినా సరే భక్తి శ్రద్ధలతో మనస వాచ కర్మణ చదవండి. అలా చదివితే మీకు ప్రతి కోరిక తీరుతుంది. అన్ని రకాలుగా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఏదో చదవమన్నారు కదా అని భక్తి లేకుండా చదివితే ఏది సిద్ధించదండి. భక్తితో శ్రద్ధతో మనస వాచ కర్మణ మీరు లలితాదేవి ఫోటో పెట్టుకుని అమ్మని మనసు నిండా నింపుకుని చదవండి.